ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో మనం చూడొచ్చు. స్వామి యొక్క ఎదురు భాగంలో కొంత స్వామివారి యొక్క ప్రహరీ గోడ నిమిత్తం అయితే కొంత పనులైతే జరుగుతూ ఉన్నాయి. చూడొచ్చు, స్వామివారి యొక్క ఆలయ భాగంలో చాలా లోతుగా తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. స్వామి ఆలయ ముందు భాగం నుంచి వంద ఫీట్ల దాకా ముందుకు పోయే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రహరీ గోడ నిమిత్తం అయితే ఇక్కడ పనులు అయితే నడుస్తూ ఉన్నాయి ముమ్మరంగా. మనం చూడొచ్చు, ప్రొక్లైన్ కూడా ఇక్కడ పనిచేస్తూ ఉంది. స్వామి వారి యొక్క ఆలయ కింద భాగంలో చూడొచ్చు, ఎంత పెద్ద బండరాళ్లు ఉన్నాయో మనకు కనిపిస్తా ఉంది. స్వామివారి యొక్క దర్శనానికి వచ్చేందుకు కొంత మార్గాన్ని కొంత ప్రక్కకు మాత్రం మరలించారు. ముఖ్యంగా చూడొచ్చు, కొంత స్వామివారి దర్శనానికి వచ్చేందుకు క్యూ లైన్ మార్గం మనకు కనిపిస్తా ఉంది. కొంత సైడ్ నుంచి ముఖ్యంగా ఆ షెడ్ల దగ్గర నుంచి సైడుగా ఏర్పాటు చేశారు భక్తుల సౌకర్యార్థం. భక్తులకే మాత్రం ఎటువంటి అసౌకర్యాలు అయితే లేవు, అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు అది ఆ కా- ఆ కాలువ దాటిద్ది, ఆ బండ్ల కాడికి వస్తుంది ఇప్పుడు.
స్వామి యొక్క ఎదురు భాగంలో ఒక ముఖ మండపం సంబంధించినటువంటి గోపురం కూడా ఏర్పాటు కానుంది కాబట్టి స్వామివారి ఆలయ యొక్క ముందు భాగంలో ముమ్మరంగా అయితే పనులు అయితే జరుగుతూ ఉన్నాయి.
సాయి వాళ్ళకి ఏమవుతారు మన తమ్మారపుట్ట దగ్గర.
స్వామివారి ఆలయ భాగంలో మనం చూడొచ్చు, ఆలయ చైర్మన్ జగన్నాథం గారు స్వామివారి యొక్క పూజ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. చూడొచ్చు మనం.